రంజాన్ సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని మక్కామసీద్ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 400 మంది పేద ముస్లింలకు పండుగ సరుకుల కిట్లను పంపిణీ చేశారు. ఆదివారం సాయంత్రం పట్టణంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వ కాజీ మహమ్మద్ సైఫుల్లా, మున్సిపల్ కమిషనర్ కిషోర్, రాయదుర్గం అంజుమాన్ అజ్మతుల్ ఇస్లాం అధ్యక్షుడు శర్మాస్, అడ్వకేట్ వహాబ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహమ్మద్ ప్రవక్త ప్రతి ఒక్కరూ రంజాన్ మాసంలో సుఖ సంతోషాల మధ్య పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ధనవంతులు జకాత్ రూపంలో లక్షకి 2,500 రూపాయల ప్రకారం తీసి నిరుపేదలకు ఆర్థిక సహాయం అందించాలని సూచించారని తెలిపారు. ఆయన చూపిన మార్గంలో నడవాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మక్కామసీద్ యూత్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు మహమ్మద్ రఫీక్, గౌరవ అధ్యక్షులు కొలిమి సలాం, మక్కామసీద్ ముతవల్లి ఖలీల్, సెక్రటరీ యూనస్, అయూబ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
సోదరులందరూ ఉపవాసాలు నిర్వహించి, అలాగే వారికి శక్తి కొద్దీ బీద వాళ్ళకందరికీ వాళ్ళకు తోచిన విధంగా సహాయపడుతూ, ఈ విధంగా ప్రపంచంలో ప్రేమాభిమానాలను అందరికీ పంచిపెడుతూ, ఏదో ఒక వస్తు రూపం కానీ ధన రూపేణ ఈ విధంగా మీరు సహాయం చేస్తుండడం ఇది ఎంతో ఈ రాయదుర్గ పట్టణంలో ఎంతో గర్వించదగ్గ విషయము. యూత్ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు ఈ నాలుగో సంవత్సరం కండక్ట్ చేయడం అనేది చాలా గొప్ప సంగతి. కావున ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కల్మ తౌహీద్, రెండవది నమాజ్, మూడవది రోజా, నాలుగవది జకాత్, ఐదవది హజ్. మనకు ఈ నాలుగవ రుకున్ మనము దీన్ని ఇస్లాంలో ఎంత చక్కగా ప్రవేశపెట్టినారంటే, సమాజంలో పేదవారు అని లేకుండా చేయడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ప్రతి దేశంలో ఎక్కడే కానీ సమాజంలో ధనవంతులు ఉంటారు, మధ్య తరగతి ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. ధనవంతులు తాము సంపాదించిన సంపదలో 2.5% కంపల్సరీగా పేదలకు సంవత్సరానికి ఒకసారి లెక్క కట్టి ఎక్కువ తక్కువ కాకున్నట్లుగా పేదవాళ్ళకు పంచాల్సి ఉండేది. ఇదే జకాత్ అనే అర్థం. దీన్ని ఇస్లాంలో ప్రవేశపెట్టడం వలన ఏం జరుగుతుందంటే, సమాజంలో ఉండే పేద వర్గ వారికి, అణగారిన వర్గ వారికి, వాళ్లకు కావాల్సినటువంటి సహాయం అందుతూ ఉంటుంది.
माँ बहनों, ये जो मजलिस ये हमारे लिए खुश गवारा है। माशाअल्लाह, ये 2020 एक से गरीब, यतीम और मिस्कीन सारे जहां ये रमज़ान बाबरकत और बा मुबारक महीना है, इसमें सारे गौर गरीबान ने, यतीमों ने अपने घरों में खुशी से ईद बनवा ले। मोहतरम भाई बुजुर्ग दोस्तों, अब जो ये प्रोग्राम में మా యొక్క ఈ ప్రోగ్రాంలో ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి కమిషనర్ గారికి, అబ్దుల్ వహాబ్ సార్ గారికి, మన వైస్ చైర్మన్ వలీ బాషా గారికి ప్రత్యేక మా యొక్క యూత్ ఆర్గనైజేషన్ మక్కా మసీద్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క దాతల సహకారంతో గత 3 ఏళ్ల నుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. 2021లో ఈ ప్రోగ్రాం మేము తలపెట్టినాం. అల్లా దయ వల్ల, అల్లా కరుణ వల్ల ఈ యొక్క మా పేదవారికి మా యొక్క సహాయ సహకారాలు అందాలని మేము ఈ దాతల సహకారంతో అల్లా తల ఈ కార్యక్రమంతో విజయవంతం చేస్తున్నారు. 2021లో 100 కిట్లు అందజేసినాం. 2022లో 200, గత సంవత్సరం 300, ఈ సంవత్సరం 400 కిట్లు అల్లా దయ వల్ల మేము అందజేస్తున్నాం. ఈ దానికంతా కారణం ఈ జకాత్, ఈ వేదిక పైన ఉన్నటి వారు మరియు ఇతర ప్రాంతాల నుండి ఈ యొక్క మా రాయదుర్గం అభిమానంతో మా ముస్లిం సోదరుల మరి ప్రత్యేక వేరొకరితో కలిసి మెలిసి ఉన్న దాంతో ఈ యొక్క అందరి అభిమానంతో వేరే చోట ఉన్న అధికారులు కూడా ఈ కార్యక్రమానికి తమ వంతు సహకరిస్తున్నారు. ఇక మీదట మనకు ఈసారి ఒకరు 400 కేజీల చక్కెర అందజేసినారు, మరొకరు వాళ్ళ తరఫున 400 బ్యాగులు తయారు చేసి ఇచ్చినారు. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని తమ వంతు సహకారం అందిస్తున్నారు. ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.